రెండు వేల రెండు ఆగస్ట్ ఇరవై రెండున విడుదలై శత దినోత్సవం జరుపుకున్న చిత్రం ఇడియట్ మాస్ మహారాజా రవితేజ రక్షిత జంటగా డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ రూపొందించిన ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డెబ్బై ఒకటి కేంద్రాలలో ఇడియట్ అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం హైదరాబాద్ శ్రీమయూరి గడ్డి అన్నారం గంగా సికింద్రాబాద్ టివోలీ సినిమా మల్కాజ్గిరి రాఘవేంద్ర ఆర్సీపురం గీత్ వరంగల్ కాకతీయ హన్మకొండ శ్రీదేవి భువనగిరి వసుంధర నిజామాబాద్ విజయ కరీంనగర్ తిరుమల ఖమ్మం సుందర్ మిర్యాలగూడ లలిత సూర్యాపేట రామలింగేశ్వర మహబూబ్నగర్ నటరాజ్ పాల్మంచ వెంకటేశ్వర అనంతపురం గంగా కర్నూలు భరత్ నంద్యాల ప్రతాప్ ప్రొద్దుటూరు విజయ్ కుమార్ పిక్చర్ ప్యాలెస్ కడప తహర్ తిరుపతి తేజ తిరుపతి శ్రీనివాస మదనపల్లి సాయి చిత్ర చిత్తూరు విజయలక్ష్మి విజయవాడ సాయిరాజా వన్ టౌన్ శ్రీనివాస మహల్ పోరంకి శ్రీనివాస ఉయ్యూరు శ్రీలక్ష్మి మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ మినీ ఆనంద్ జగ్గయ్యపేట కమల్ తిరువూరు న్యూ ప్యాలెస్ గుంటూరు లిబర్టీ ఒంగోలు రాధామహల్ తెనాలి సంగమేశ్వర నరసారావుపేట శ్రీనివాస డీలక్స్ చిలకలూరిపేట భాస్కర్ డీలక్స్ చీరాల శ్రీ సాయి మహల్ వినుకొండ శ్రీ వెంకటేశ్వర రేపల్లి కృష్ణా టాకీస్ అద్దంకి విఎన్ఎస్ థియేటర్ బాపట్ల శ్రీనివాస థియేటర్ నెల్లూరు మాధవ్ కావలి సాయి మహల్ గూడూరు జిఎస్ రాయల్ ఏలూరు సత్యనారాయణ భీమవరం విజయలక్ష్మి పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం వెంకట్రామ తణుకు వెంకటరామయ్య రాజమండ్రి రామకృష్ణ కాకినాడ రుక్మిణి మండపేట సూర్యమహల్ అమలాపురం లలితమహల్ తుని వీర్రాజు తాటిపాక సత్యశాంతి పిఠాపురం శివదుర్గ పెద్దాపురం శోభ వైజాగ్ మెలోడీ వన్ నాట్ ఫోర్ ఏరియా లక్ష్మీనరసింహ గాజువాక మినీమోహిని నర్సీపట్నం సాయశ్రీకన్య అనకాపల్లి సత్య విజయనగరం న్యూపూర్ణ శ్రీకాకుళం కీర్తన పలాస రవిశంకర బొబ్బిలి రామా టాకీస్ పార్వతీపురం సౌందర్య రాజాం వాసవి చిట్టివలస గణేష్ సాలూరు ఆంజనేయ డియర్ వ్యూయర్స్ అప్పట్టు ఇడియట్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి